రాజకీయాలకు విద్యావంతులు అవసరమని, మేధావులు రాజకీయాల్లోకి రావడం మంచి పరిణామమని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తెలిపారు. నాంపల్లిలోని BJP కార్యాలయంలో ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ సాయిచంద్ మల్లాదితో పాటు పలువురు డాక్టర్లు, ఫార్మా నిపుణులు పార్టీలో చేరగా కండువా కప్పి ఆయన ఆహ్వానించారు. చదువుకున్న యువత రాజకీయాలపై దృష్టి సారిస్తున్నారన్న రామచంద్రరావు BJP సిద్ధాంతాలకు ఆకర్షితులు అవుతున్నారని వ్యాఖ్యానించారు. ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలో జెన్జీ నాయకత్వం ఉరకలు వేస్తోందన్నారు. దేశంలో రోజురోజుకు దేశ వ్యతిరేక శక్తులు పెరిగిపోతున్నాయని, వాటిని ఎదుర్కొనేందుకు మనం కూడా ఒక శక్తిగా ఎదగాలని సూచించారు. బూతు రాజకీయాలు చేస్తున్నారని కాంగ్రెస్, బీఆర్ఎస్లపై విరుచుకుపడ్డారు.
రాజకీయాల్లో చదువుకున్న వాళ్ళు రావాలి, మేధావులు రావాలి అనేటటువంటి ఒక ఆలోచన, విద్యావంతులు రావటం అనేది చాలా మంచి పరిణామం. గతంలో రాజకీయాల్లో కేవలము డబ్బున్నవారు, లేకుంటే వెనక అంగబలం అంటే క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆలోచించేవారు. కానీ ఈ మధ్య కాలంలో యువత, ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్ జెన్ జీ అంటాం మనం, ఈ జెన్ జీలో చాలా మంది యువకులు ఈరోజు నరేంద్ర మోదీ గారికి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షించలై దేశాన్ని కాపాడేటువంటి వ్యక్తి ఎవరు, ఎందుకు దేశద్రోహ శక్తులు పెరుగుతున్నారు, మళ్ళీ వాళ్ళు ఎదిరించాలంటే సమాజం అంతా ఒకటే కావాలి అనే ఆలోచన చాలా పెరిగింది.